కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం. ఒక సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. దేవాలయ అభివృద్ధి విషయంలో భక్తులు చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. దేవాలయ నిర్మాణం జరుగుతూ ఉంది, కానీ గుడి మూసేస్తారేమో అనే ఒక భయం ఏర్పడ్డది. ఆ విషయం పైన ఇవాళ హిందూ సంఘాలన్నీ కూడా ఒక సమ్మేళనం ఏర్పాటు చేసి ఎవరైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో భక్తులకు మీరు దేవాలయ నిర్మాణంలో ఎలాంటి వసతులు కల్పిస్తున్నారు, దేవాలయ నిర్మాణం విషయంలో గుడి మూసేస్తారని చెప్పి భయాందోళన చెందుతూ ఉన్నారు. ఈ విషయం పైన ప్రభుత్వ అధికారులు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలి. ముఖ్యంగా దేవాలయ అభివృద్ధి చేయాలంటే ఒక డిటిఆర్ అంటే డెవలప్మెంట్ డిపిఆర్ అనేది ఆ డెవలప్మెంట్ రిపోర్టు మొత్తం కూడా ప్రజలకు తెలియపరచాల్సిన అవసరం ఉంది. తర్వాత ఎంత బడ్జెట్ కేటాయిస్తున్నారు, సుమారు 400 కోట్లని ఒకరు అంటున్నారు, 100 కోట్లని ఒకరు అంటున్నారు. మరి 100 కోట్లతో ఈ గుడి నిర్మాణం అవుతుందా? ఈ అంచనా వ్యయాలు ఎన్ని, ఎంత, ఏమిటి అన్న విషయం పైన ప్రభుత్వం ఎలాంటి స్పష్టత ఇవ్వలేదు. కాబట్టి ఇవాళ మేము యావత్ హిందూ సమాజం తరఫున మేము ఈ సమ్మేళనం ఏర్పాటు చేసి ప్రభుత్వ అధికారులు కోరేది ఏంటంటే ఈ మీడియా మాధ్యమంగా ఎన్ని వేల రూపాయల కోట్లు, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెడతా ఉన్నారు, ఎన్ని వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు, గుడి ఎట్లా నిర్మాణం చేస్తూ ఉన్నారు, ఇందులో ఆగమశాస్త్రం పండితులు ఉన్నారా, ఏ ఒక్క ఆగమశాస్త్ర పండితుల ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది, మరి ఏ పీఠాధిపతి వచ్చి దీని ఆధ్వర్యంలో జరుగుతూ ఉంది అన్న విషయాలన్నీ కూడా సమాజానికి తెలియపరచాల్సిన అవసరం ఎంత ఉంది. కాబట్టి ఇవాళ మేము అసలు ఏం జరుగుతుందన్న ఆందోళన ఇక్కడ రావడం జరిగింది. కాబట్టి ప్రభుత్వ అధికారులు దీని మీద స్పష్టమైన ఒక కార్యాచరణ ఏర్పాటు చేసి అన్ని హిందూ సంస్థల్ని మరియు స్థానికులు అభివృద్ధిలో ఇండ్లు పోతా ఉన్నాయి, షాపులు పోతా ఉన్నాయి, ఎన్నో కోట్ల రూపాయల నష్టం జరుగుతూ ఉంది. మరి వీరందరికీ అండగా ఉండాల్సినటువంటి అధికారులు ఎలాంటి ప్రకటన ఇవ్వట్లేదు. కాబట్టి గత ప్రభుత్వము యాదగిరిగుట్ట డెవలప్ చేసినప్పుడు ఒక ప్లాట్ పోతే ప్లాట్లో ఇల్లు ఇచ్చింది, ప్లాట్ ఇచ్చింది, మరి తర్వాత దుకాణాలు కూడా ఇచ్చినాయి. మరి అట్లా మీరు ప్రకటన ఇంతవరకు కూడా ఎలా చేయలేదు. కాబట్టి మేము చాలా ఆందోళన చెందుతా ఉన్నాము. ఈ విషయం పైన ప్రభుత్వం పూర్తిగా ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి మేము ఈ సమావేశం పెట్టుకొని ఈరోజు డిమాండ్ చేస్తూ ఉన్నాం.
అందరికీ నమస్తే. నా పేరు కళ్యాణ్ shiva shakti. మేము వివిధ హిందూ సంస్థల ఆధ్వర్యంలో ఈరోజు vemulawadaకు వచ్చి రాజరాజేశ్వర స్వామి దేవస్థానం యొక్క అభివృద్ధి కార్యక్రమాల మీద చర్చించడం జరిగింది. ఇక్కడ హిందూ సమాజానికి కానీ హిందూ సంఘాలకు కానీ అనేకమైనటువంటి అనుమానాలు కలుగుతున్నాయి. 2015 నుంచి 2025 వరకు దాదాపు ఇప్పటికి 4-5 సార్లు ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తాం చేస్తామని గత ప్రభుత్వము ఈ ప్రభుత్వము చెప్తూ వస్తున్నారు. కానీ ఇంతవరకు జరిగినటువంటి దాఖలాలు లేవు. ఇప్పుడు కూడా అభివృద్ధి చేస్తామని చెప్పి ముందుకు వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం. కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ రేవంత్ రెడ్డికి కానీ చిత్తశుద్ధితో కనుక ఈ దేవాలయాన్ని అభివృద్ధి చేస్తే దానికి హిందూ సమాజం తరపున, సంస్థల తరపున మేమందరం హర్షం వ్యక్తం చేస్తున్నాం. అయితే ఇక్కడ ఉన్నటువంటి అనుమానాలు ఏంటంటే, ఇక్కడ డిపిఆర్ని రిలీజ్ చేయకుండా, బ్లూ ప్రింట్ రిలీజ్ చేయకుండా, ఆగమశాస్త్ర పద్ధతులను అనుసరించి దేవాలయాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నామని చెప్పకుండా కేవలం అభివృద్ధి చేస్తున్నామని చెప్పి 76 కోట్లు రిలీజ్ చేశామని చెప్పేసి టెండర్లు పిలిచేశారు. అసలు ఏ విధమైనటువంటి బ్లూ ప్రింట్ లేకుండా, రిపోర్ట్ లేకుండా ఏ విధంగా టెండర్లు పిలిచారు? దీంట్లో ఏమైనా మతలబులు ఉన్నాయా, గూడి పుటానీలు ఉన్నాయా అనేటటువంటి అనుమానం దేవాలయ భక్తులకి, హిందూ సంస్థలుగా మాకు కలుగుతుంది. ఇది మొట్టమొదటి అంశము. రెండో అంశం వచ్చేసి శృంగేరి పీఠంకి సంబంధించినటువంటి వాళ్ళతో మేము చర్చలు జరుపుతున్నాం. వాళ్ళు చెప్పినట్టుగా వాళ్ళ అనుమతితోనే దేవాలయ అభివృద్ధి చేస్తున్నామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు శృంగేరి సంస్థానం నుంచి ఏ విధమైనటువంటి ప్రతినిధిని ప్రకటించలేదు. ఏ ప్రతినిధి దీని మీద మాట్లాడినటువంటి సందర్భాలు కూడా లేవు. తర్వాత కొన్ని మీడియా కథనాలలో దేవాలయ దర్శనాల్ని 2-3 సంవత్సరాల పాటు ఆపేస్తున్నామని చెప్పేసి కొన్ని మీడియా కథనాలు వచ్చినాయి. అంటే 2-3 సంవత్సరాలు దర్శనాలు ఆపేసి బయట వేరే దేవాలయాలలో దర్శనం చేసుకోండి, ఈ అభివృద్ధి పేరుతో దర్శనాలు ఆపేస్తున్నాము అంటే దేవాలయానికి ప్రతి సంవత్సరం మొక్కులు చెల్లించుకునే వాళ్ళు, కోడలు ఇచ్చేటటువంటి భక్తుల యొక్క ఆవేదనను అర్థం చేసుకోకుండా ఈ దేవాలయాల మీదనే ఆధారపడే కొన్ని వేల కుటుంబాల జీవనోపాధిని అర్థం చేసుకోకుండా మరి అధికారులు ఏ విధంగా ఇట్లా మాట్లాడుతున్నారు అనే విషయం మీద కూడా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అభివృద్ధి చేసేటప్పుడు దర్శనాలు ఆపాల్సినటువంటి అవసరం లేదు. ఎన్నో దేవాలయాల అభివృద్ధి జరుగుతుంది భారతదేశంలో. కాశీ, అయోధ్య లాంటి దేవాలయాల అభివృద్ధి జరిగింది, ఎప్పుడు దర్శనాలు ఆపిన ఆనవాళ్ళు లేవు. ఇది ఒకటి ముఖ్యమైనటువంటి అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి. హిందూ స్వామీజీల గురించి కానీ, హిందూ సంస్థలకు సంబంధించిన నాయకులు కానీ, హిందూ సమాజానికి సంబంధించిన వాళ్ళని కానీ ఎవరిని ఈ అభివృద్ధిలో భాగస్వామ్యం చేయకుండా కేవలం సెక్యులర్ ప్రభుత్వాలు, సెక్యులర్ అధికారులు, సెక్యులర్ రాజకీయ నాయకులు మాత్రమే మేము దీన్ని అభివృద్ధి చేసేస్తాము దేవాలయాన్ని అని అంటున్నారు. ఇది హిందూ సమాజానికి సంబంధించింది, రాజకీయ పార్టీలకు సంబంధించింది కాదు, రాజకీయ నాయకులకు సంబంధించింది కాదు, కలెక్టరు, ఎంఆర్ఓ, ఈఓ లాంటి సెక్యులర్ అధికారులకు సంబంధించింది కాదు. సో ఈ దేవాలయ అభివృద్ధి కార్యక్రమంలో హిందూ సంస్థల నాయకుల్ని, స్వామీజీల్ని శృంగేరి సంస్థానం వాళ్ళతో చెప్పానంటున్నారు. కానీ ఆ ప్రతినిధులు ఎవరూ లేరు. ఆ ప్రతినిధుల్ని ఇన్వాల్వ్ చేసి వాళ్ళతో సమావేశం పెట్టి పబ్లిక్గా డిపిఆర్ని, బ్లూ ప్రింట్ని, మిగతా అన్ని విషయాల్ని సమాజానికి తెలియజేసి అభివృద్ధిని ఆగమ శాస్త్ర పద్ధతుల్లో చేయాలి. ఎక్కడ ఇంతవరకు అధికారులు ఆగమ శాస్త్రం అనే పేరు కూడా ఎత్తలేదు. అంటే ఆగమ శాస్త్రం అంటే ఏంటో తెలియకుండానే అభివృద్ధి ప్లానింగ్ వేసిరా అనేటటువంటి అనుమానం కలుగుతుంది. తర్వాత అన్నిటికంటే ముఖ్యమైనటువంటి విషయము, ఈ దేవాలయంలో కాంట్రాక్ట్ విషయంలో ఏ విధమైన అన్యమతస్తులకు, ముస్లింలకు, క్రైస్తవులకు కాంట్రాక్టులు ఇవ్వకూడదు. అలాగే దేవస్థాన పరిధిలో ఉన్నటువంటి అన్యమత కట్టడాలను విషయంలో కూడా ఈ అధికారులు ఏ విధమైనటువంటి స్పష్టత ఇవ్వలేదు. దేవాలయం హిందూ దేవాలయము, దాంట్లో అన్యమత కట్టడాలు ఉండకుండా చూసుకునేటటువంటి బాధ్యత కూడా వాళ్ళదే. ఇన్ని డిమాండ్లతో ఈరోజు సమావేశం జరిగింది. దీని మీద అధికారులు స్పష్టత ఇవ్వకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని మరింత బలోపేతం చేస్తామని కూడా తెలియజేయడం జరుగుతుంది.